హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నానండి. లాస్ట్ వ్లాగ్లో ట్రైన్ దాకా పెట్టాను కదా, ట్రైన్ దిగిన తర్వాత ఉడిపిలో స్టేషన్ నుంచి కంటిన్యూ చేస్తున్నానండి ఈ వీడియోనైతే. నేను లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, మా ట్రైన్ కొంచెం లేట్ అయిపోయింది. టెన్ ఫార్టీ ఫైవ్కి రావాల్సిన ట్రైన్ ట్వెల్వ్ అయిపోయిందని, చాలా లేట్ అయిపోయిందని, అంటే one and half hour late అయింది. కానీ మేము వెళ్ళాల్సిన రూమ్కి స్టేషన్ నుంచి కొంచెం దూరమే ఉంటుంది. మామూలుగా మాకు బెంగళూరులో అయితే ఓలాలో ఆటో బుక్ చేసుకోవడం, ఏదో క్యాబ్ బుక్ చేసుకోవడం అవుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చాక కూడా ఆ సర్వీస్ ఉంటుంది అనుకున్నాం ఇక్కడికి వచ్చాక. కానీ మొబైల్ ఓపెన్ చేసి చూస్తే ఓలా యాప్లో ఓలా సర్వీసే లేదండి ఇక్కడ. సరే ఆటోలు అవన్నీ బయట ఉంటాయి కదా అని మేము స్టేషన్ నుంచి బయటకు వెళ్తూ ఉన్నాము. కానీ కొంచెం మాకు ముందే తెలుసండి దీని గురించి ఇన్ఫర్మేషన్. ఎలా తెలుసు అంటే సేమ్ ఇలా యూట్యూబ్ నుంచే తెలుసండి. యూట్యూబ్లో చాలామంది పెడుతూ ఉంటారు కదా వీడియోస్, అట్లా అలా తెలిసిందనమాట మాకు కూడా. అంటే ఉడిపి గురించి, ఉడిపి స్టేషన్లో ఆటోల గురించి, ఇంకా ఇక్కడ రూమ్స్ గురించి అవన్నీ మేము యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ ఉడిపిలో అయితే ఆటోల గురించి మేము ముందే కనుక్కున్నాం కాబట్టి మాకు ముందే కొంచెం తెలిసింది. కానీ ఓలాలో కూడా దొరుకుతాయేమో అని చూస్తున్నాం అంతే. కానీ ఇక్కడ ఓలా ఓపెన్ చేస్తే ఓలా సర్వీస్ ఇక్కడ లేదండి. కానీ ఆటోలు మాత్రం లోపలికి వస్తూ ఉన్నాయి, అవి బయట నుంచి వస్తున్నాయి. కానీ డైరెక్ట్గా స్టేషన్ బయట నుంచి అయితే ఆటోలు లేవండి. కానీ మనం కొంచెం దూరం నడచాల్సి వస్తుంది, అక్కడ నుంచి ఆటోలు ఉంటాయంట. ఇక్కడ కనిపిస్తుంది మీకు ఒక ఫుట్ పాత్ లాగా. ఆ ఫుట్ పాత్ పైన వెళ్తే ఒక క్యూ లాగా ఉంటుంది, అది చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారా వీడియోలో ఒక క్యూ లాగా ఉంది. ఆ క్యూ లైన్లోకి వచ్చామంటే ఇక్కడ ఒక రూమ్ లాగా ఉంటుందండి. ఆ రూమ్ లో అయితే ఇద్దరు ఉంటారనమాట. వాళ్ళైతే ఒక టోకెన్స్ లాగా ఇస్తారు, ఒక టికెట్ లాగా అనుకోండి. మనం స్టేషన్ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్తే వాళ్ళు ఆ టికెట్ లాగా ఇస్తారనమాట. ఇంత అమౌంట్ అని ఉంటుంది, ఇంత డిస్టెన్స్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది. వాళ్ళు ఒక టికెట్ లాగా ఇస్తారనమాట. ఇంత డబ్బులు కట్టాలి మనం వాళ్ళకి, ఇక్కడే కట్టేసాలి రూమ్లోనే. అది కట్టేస్తే ఒక టికెట్ లాగా ఇస్తే ఆడ ఆటోలు అయితే క్యూ లైన్లో ఉంటాయి, అది కూడా లైన్లో ఉంటాయి ఆటోలు. అది మనం ఎక్కడికి వెళ్ళాలి వాళ్ళకి టికెట్ చూపిస్తే అక్కడికి తీసుకెళ్తారు వాళ్ళు. మనం ఏ ఆటో అంటే ఆ ఆటో ఎక్కకూడదండి, అది లైన్లో ఉంటాయి కదా ఆటోలు. అక్కడ మనం టికెట్ చూపించిన వెంటనే అది ఆటో రెడీగా ఉంటుంది, ఆటో ఎక్కి వెళ్ళిపోవచ్చు మనము. ఇక్కడ చూస్తున్నారా, వాళ్ళైతే టికెట్లు ఇస్తున్నారు. అంటే మనము స్టేషన్లో రైలు ఎక్కాలంటే ముందు టికెట్ తీసుకుంటాం కదా, అలానే అండి ఇక్కడ కూడా ముందు టికెట్ తీసుకున్న తర్వాతనే ఆటో ఎక్కాలి. ఆటోకి ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం ఇక్కడే కట్టేస్తామండి, మళ్ళీ ఆటో వాళ్ళకి ఇచ్చేది ఏమి ఉండదు అనమాట. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నానండి, నేను చాలా డీటెయిల్గానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే మేము టికెట్ తీసుకొని మా ఆటో అయితే రెడీగా ఉందండి, అక్కడ చూపిస్తాను మీకు కూడా. మా ఆటో అయితే రెడీగా ఉంది, మేము వెళ్ళాల్సిన రూమ్కి అయితే టికెట్ తీసుకున్నాము. ఇక్కడ ఆటో వాళ్ళు అయితే చాలా పద్ధతిగా ఉన్నారండి. ఎందుకంటే మన పక్క అయితే ఒక ఆటో మాట్లాడుకున్నాం అనుకోండి ఒక అమౌంట్ ఉంటుంది, ఇంకో ఆటో అది ఎక్కువ అనుకొని ఇంకో ఆటో మాట్లాడుకున్నాం అనుకోండి అది ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే అలా కాదండి, మొత్తం చాలా పద్ధతిగా ఉన్నాయి అన్ని ఆటోలు. ఈ సిస్టమ్ అంతా మొత్తం గవర్నమెంట్ వాళ్ళదే అంట అండి. ఇక్కడ సర్వీస్ అయితే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుందంట. మనం ఎప్పుడు ట్రైన్ దిగినా కూడా ఆటోలు అయితే రెడీగానే ఉంటాయంట అండి. ఇంకా మేమైతే అందరం ఆటో ఎక్కేసామండి. మేము తీసుకున్న రూమ్ అయితే స్టేషన్ నుంచి ఒక పదహైదు నిమిషాలు టైం పడుతుందండి వెళ్ళేదానికి. ఇంకా మా రూమ్ దగ్గర నుంచి అయితే క్రిష్ణుని గుడికి వెళ్ళాలంటే చాలా దగ్గరే అండి, మా రూమ్ నుంచి నడిచి వెళ్ళొచ్చు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మొత్తం టెంకాయ చెట్లు కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. మేము ట్రైన్లో వచ్చేటప్పుడు కూడా చాలా చోట్ల కనిపించాయండి టెంకాయ చెట్లు అయితే. ఇంకా ఆటోలో వెళ్తున్నా కూడా టెంకాయ చెట్లు కనిపిస్తూనే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు ఆటో స్టాండ్ ఇంకోటి ఉంది. ఇక్కడ ఉడిపిలో ఐదారు ఉన్నాయంట అండి ఇట్లా ఆటో స్టాండ్లు. ఉడిపి అయితే చాలా పెద్ద ఊరంట అండి. మేమైతే ఉడిపి మొత్తం చూడలేదు, ఓన్లీ గుడి ఇంకా అక్కడ బీచ్ అది ఉంది కదా, సముద్రం ఉంది, అది మాత్రమే చూసుకున్నాం మేమైతే. ఫైనల్లీ మేము ఉండాల్సిన రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇవన్నీ రూమ్స్ అవన్నీ దేవస్థానం వాళ్ళటనమాట. మనకి రూమ్ కావాలంటే ముందే బుక్ చేసుకోవచ్చు అండి. మా ఆయన అయితే ఆన్లైన్లో ముందే బుక్ చేశాడు. అంటే మనం ముందు ఎప్పుడైనా బుక్ చేసుకోవచ్చు అండి. మా ఆయన అయితే ఒక త్రీ డేస్ ముందే బుక్ చేసిన్నాడు. మనం త్రీ డేసే కాదండి, ఒక నెల ముందైనా బుక్ చేసుకోవచ్చు అంట రూమ్స్ కావాలంటే. కానీ మనం ముందే బుక్ చేసుకోవడం చాలా మేలండి. ఇక్కడికి వచ్చాక రూమ్స్ కావాలంటే చాలా దొరకడం కూడా చాలా కష్టమే అంట. ఇక మనకు రూమ్స్ దొరకకుంటే మన ప్రైవేట్ రూమ్స్ తీసుకోవాల్సి వస్తుంది హోటల్స్లలో. దేవస్థానం రూమ్స్ కావాలంటే ముందే బుక్ చేసుకోవాలంట. ఈ రూమ్ యొక్క డీటెయిల్స్ ఇంకా ఈ రెసిడెన్స్ యొక్క డీటెయిల్స్ మొత్తం ఒక సపరేట్ ఒక వీడియో చేస్తానండి. ఈ వీడియోలోనే పెట్టచ్చు, కానీ లెంత్ అయిపోతుందండి వీడియో అంతా. ఈ వీడియోలో గుడి మొత్తం పెట్టాలి కాబట్టి ఈ వీడియోలో షేర్ చేయడం లేదండి ఈ రూమ్ గురించి డీటెయిల్స్ అవన్నీ. నెక్స్ట్ వీడియో సపరేట్ చేస్తాను. ఆ వీడియోలో అయితే ఈ రూమ్ యొక్క డీటెయిల్స్, ఇంకా త్రీ బెడ్స్ ఉంటే ఎంత రేట్ ఉంటుంది, ఇంకా డబల్ బెడ్ ఉంటే ఎంత రేట్ ఉంటుంది, ఏసీ ఎంత రేట్ ఉంటుంది, ఇంకా నాన్ ఏసీ ఎలా ఉంటుంది మొత్తం షేర్ చేస్తాను. ఇంకా మేమైతే నాన్ ఏసీ తీసుకున్నామండి. నాన్ ఏసీలో త్రీ బెడ్స్ ఉండే రూమ్ తీసుకున్నాం అనమాట. బాత్రూమ్ కానీ అన్నీ చాలా నీట్గా ఉన్నాయండి ఇక్కడ. ఇంకా రూమ్లోకి వస్తూనే మా లక్కీ ఫుల్ ఇంకా ఎగురుతూనే ఉన్నానండి బెడ్ పైకి ఎక్కి. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మేమైతే ఇంకా ఎప్పుడే వచ్చాం కదా, కొంచెం స్నానాలు చేసి రెడీ అయిపోయి గుడి దగ్గరికి వెళ్ళాలనుకున్నాం ముందైతే. మేము రూమ్ దగ్గరికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఆ టైంలో ఇంకా స్నానాలు చేసి గుడి దగ్గరికి వెళ్ళాలంటే గుడి క్లోజ్ చేస్తారేమో అనుకున్నాము. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు చెప్పారు గుడి అయితే క్లోజ్ చేయరంట, ఏ టైంలో అయినా వెళ్ళొచ్చంట. అందుకే మేమైతే ఇంకా రూమ్కి వస్తూనే కాసేపు కూడా పడుకోలేదండి, కాసేపు కూడా రెస్ట్ తీసుకోలేదు. అలా ఒక పది నిమిషాలు కూర్చొని ఇంకా స్నానాలు చేసి రెడీ అయిపోతున్నాము ఒకరి తర్వాత ఒకరేము. ఇక్కడ మా లక్కీ ఇంకా మా మామయ్య కూడా రెడీ అయిపోయారు, ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకా మా లక్కీ కూడా పంచి కట్టేశాడండి. మేము చెప్పాను కదా ముందే లాస్ట్ వీడియోలో మేము గుడికి వెళ్ళేదానికి వీళ్ళ కోసమని పంచలు పెట్టాను బ్యాగ్లో అని చెప్పి వీళ్ళైతే పంచలు కట్టుకుని రెడీ అయిపోయారు గుడికి వెళ్ళేదానికి. మేమందరం రెడీ అయిపోయాము. ఇంక అందరం రెడీ అయిపోయేసి పక్కనే ఉందండి రూమ్కి పక్కనే హోటల్ ఉందన్నమాట, సుధామా అని. ఆ హోటల్కి వెళ్తున్నాం తినేదానికి ముందైతే. అప్పటికే టైం రెండు అయిపోయిందండి. అందరికీ ఫుల్గా ఆకలి అయిపోతుంది. ఎక్కువ నడవాల్సిన అవసరం కూడా లేదండి. మేము తీసుకున్న రూమ్కి అయితే పక్కనే ఉంటుంది హోటల్ అయితే. ఇక్కడ చూస్తున్నారా, ఉడిపిలో ఇలానే ఉంటాడండి కృష్ణుడు. ఇంకా మేమైతే ఇంకా ఏం తినాలో అవన్నీ ఆర్డర్ ఇచ్చేసామండి. ఇంకా దానికోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. మేమైతే హెవీగా ఆర్డర్ ఇవ్వలేదండి ఏది, ఓన్లీ టిఫిన్ వరకే ఆర్డర్ ఇచ్చామన్నమాట. టిఫిన్స్ కూడా ఉన్నాయని చెప్పారు. నేనైతే ఇడ్లీ, మా ఆయన ఇడ్లీ, మా మామయ్య వచ్చేసి ఏదో బిర్యానీ పలావ్ లాగా తీసుకున్నారు. మా లక్కీ కోసం అయితే ఏదో నీర్ దోశ అంటే అది తీసుకున్నాము. ఇంకా అక్కడ తినేసి మేము గుడికి వెళ్తున్నాం అనమాట.
గుడికి ఎలా వెళ్ళాలో మాకు అంత రూట్ తెలియదు అనమాట. నడుచుకుంటూ వెళ్తూనే ఉన్నాము, ఎట్లా వెళ్ళాలో కూడా తెలియదు మాకు. అలా వెళ్తూ ఉంటే మెయిన్ రోడ్ వచ్చిందా, అది చూస్తే ఎందుకు ఎవరు లేరు, గుడి ఎక్కడుందని వెతుకుతూ ఉన్నామా. ఇంకా అలా కొంచెం ముందుకు వెళ్తే ఒక చిన్న వీధిలాగా వచ్చిందండి, ఒక చిన్న సందు అనమాట అది. అక్కడ ఉండే వాళ్ళని అడిగితే ఎక్కడ గుడి అని కొంచెం ముందుకు వెళ్తే ఉంటుందని చెప్పారు. కొంచెం ముందుకు వెళ్తే గుడి ఉందన్నమాట. ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లో గుడి అయితే వచ్చిందండి.
ఆ గుడి వచ్చేసి అనంత పద్మనాభ స్వామి గుడి అండి. అదైతే కాదు, దాని పక్కన వేరే గోపురం లాగా ఉందండి, అదే అనమాట మెయిన్ క్రిష్ణుని గుడి. ఇక్కడ టెంపుల్స్ అన్ని ఎలా ఉంటాయంటే మొత్తం కేరళ స్టైల్లో ఉంటాయండి. మామూలుగా మన సైడ్ అయితే టెంపుల్స్ గోపురం పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఇక్కడ కొంచెం చిన్నగా ఉంటాయి, ప్లస్ కేరళ స్టైల్లో లాగానే ఉంటాయి. ఇంకా కొన్ని ఇక్కడ ఇల్లులు చూస్తే ఇల్లులు కూడా సేమ్ కేరళ స్టైల్లోనే ఉన్నాయి, అన్నీ కాదు కొన్ని మాత్రమే ఉన్నాయి ఇక్కడ కేరళ స్టైల్లో. ఇక్కడ ఇందాక ఒక పెద్ద రథం లాగా ఉంది, ఇందాక చూసారండి వీడియోలో. అదైతే కృష్ణుడికి ఉత్సవాలు జరిగినప్పుడు వాడతారంట. మిగతా టైంలో అయితే ఇక్కడ రోజు ఉత్సవం అంటే రథోత్సవం జరుగుతుంది ఇక్కడ. అదైతే బంగారు రథంలో ఆయనని ఊరేగిస్తారంట అండి. ఇక్కడ రోజు ఊరేగింపు ఉంటుంది, రోజు రాత్రిపూట ఏడు ఏడున్నర మధ్యలో ఉంటుందండి ఇక్కడ ఊరేగింపు అయితే. ఆ ఉత్సవాన్ని అయితే మేము కూడా చూసామండి. ఆ ఉత్సవాన్ని కూడా వీడియో తీసానండి, అది కంపల్సరీ మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే ఉడిపిలో ఉన్న కృష్ణుని గుడి మొత్తం తీసానండి. ఈ వీడియోలో ఒకవేళ ఫుల్ లెంత్ అయిపోయిందంటే ఆ ఉత్సవాన్ని మాత్రం ఇందులో పెట్టలేనండి, లెంత్ అయిపోతుంది కదా వీడియో. కానీ ఖచ్చితంగా షేర్ చేస్తానండి, నెక్స్ట్ వీడియోలోనే షేర్ చేస్తాను. గుడి మొత్తం వీడియో పెట్టాలి కదండి, కొంచెం వీడియో అయితే కొంచెం పెద్దదిగానే అవుతుంది, అందుకే ఇందులో షేర్ చేయలేను అనుకుంటా మొత్తం అంతా. ఈ గుడి అంతా చూపిస్తానండి ఈ వీడియోలోనే, కానీ కొన్ని మాత్రం మిస్ అయ్యాయంటే నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇదంతా ఒక పెద్ద క్యూ ఉందండి గుడి లోపలికి వెళ్ళేదానికి. మేమైతే ముందరి పక్క నుంచి వచ్చామన్నమాట, అందుకే మాకైతే కొంచెం నడచాల్సి వచ్చింది. కొంచెం నడిచి ఆ క్యూలోకి ఎంటర్ అవ్వాలంటే కొంచెం ఆ పక్క అంతా తిరుక్కొని వెళ్ళాలి మేము. కొద్దిగా ముందుకు వచ్చామంటే కొన్ని షాప్స్ లాగా ఉన్నాయండి, కొన్ని అంగళ్ళు ఉన్నాయి. అయితే మా లక్కీ కోసం ఏదైనా బొమ్మ తీసుకుందామని చూస్తున్నాం. ఇంకా ఇక్కడ కొన్ని అయితే కృష్ణుని విగ్రహాలు, ఫొటోస్ అవన్నీ ఉన్నాయన్నమాట. అవి తీసుకుందామని చూస్తున్నాం, కానీ అవి కొంచెం కొన్ని రోజులు వాడామంటే కలర్ మారిపోతాయి కదా అని మళ్ళీ ఏం తీసుకోలేదండి, స్టాప్ అయిపోయాము. ఇంకా వేరే వాళ్ళకి ఇద్దామని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం ఇక్కడ కృష్ణునివి. ఇంకా ఇక్కడైతే మా లక్కీ ఒక బొమ్మ తీసుకున్నాడండి, ఏదో డక్ లాగా ఉంది, దానికి ఒక ఫ్యాన్ లాగా ఉందన్నమాట. అది ఇట్లా బటన్ ఇట్లా అన్నామంటే ఫ్యాన్ తిరుగుతుంది. ఇంకా తీసుకున్నాడు మా లక్కీకి అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అండి. అక్కడైతే కొంచెం షాపింగ్ చేసి ఇంకా కొంచెం ముందుకు నడుచుకుంటూ వస్తున్నామా, క్యూ ఎక్కడ ఉందని వెతుకుతూ ఉన్నామా. ఇంకా కొంచెం ముందుకు వస్తూనే ఇంకా కొన్ని షాప్స్ వస్తూనే ఉన్నాయి, అవి షాప్స్ చూసుకుంటూ వస్తూ ఉన్నాము. ఇక్కడ పక్కనైతే ఒకటి ఏదో భోజనశాల అని ఒకటి ఉందండి, అన్నప్రసాదాలు చే వండేదన్నమాట, వంట చేసేది. ఇక్కడ చూస్తున్నారా మొత్తం కట్టెలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం అన్నం చేసేదానికంట అండి, వంట చేసేదానికి కట్టెలు వాడతారంట.
అన్న యజ్ఞ అని ఉంది బయట. ఇంకా అలా ముందుకు వస్తే ఇలా కొన్ని స్నాక్స్ లాగా కనిపించాయండి తినేదానికి. ఇవి ఏంటని అడిగితే ఇవి వచ్చేసి గోధుమలతో చేశారంట, గోధుమలతో బొరుగుల్లాగా. దాని పక్కనే ఇంకోటి ఏంటున్నాయంటే అవి వచ్చేసి రాగులతో బొరుగుల్లాగంట అండి. చాలా కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, అందుకే కొన్ని తీసుకున్నాం మేము. అవి సేరు వచ్చి యాభై రూపాయలు అని చెప్పారు. మాకు సేరు ఎందుకు వేస్ట్ అయిపోతాయి కదా అని అవి సగం ఈ సగం తీసుకున్నాం ఒకే సేరులోనే. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. మనం మామూలుగా బొరుగులు తింటాం కదా, బొరుగుల్లాగే ఉన్నాయి కానీ కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్ అయితే. ఇంకా ఇది వచ్చేసి గీతా మందిరం అంట అండి. చాలా పెద్దగా ఉంది భవనం అయితే. మేము లోపలికైతే వెళ్ళలేదండి ఎలా ఉందో చూసేదానికి కూడా, కానీ చాలా పెద్దగా ఉందండి బయట నుంచి చూసేదానికి. ఇదేనండి మెయిన్ ఎంట్రన్స్ గుడి లోపలికి. ఇక్కడైతే బయట సేవా కౌంటర్ అని ఒకటి ఉందన్నమాట. మా ఆయన అయితే అక్కడికి వెళ్ళి అడుగుతున్నాడు, లోపల దర్శనానికి ఏమైనా టికెట్ తీసుకోవాలని అడుగుతున్నాడు మా ఆయన. వాళ్ళు చెప్పారు దర్శనానికి అయితే ఏం టికెట్ లేదంట అండి. ఇది వచ్చి సేవా కౌంటర్. సేవా కౌంటర్ అంటే మనం ఏమైనా అన్నదానంకి డబ్బులు ఇవ్వాలనుకుంటే, సేవ అదే డొనేట్ చేయాలంటే డబ్బుల్ని ఇక్కడ ఇవ్వచ్చంట. మా ఆయన అయితే కొద్దిగా అమౌంట్ అక్కడ డొనేట్ చేస్తూ ఉన్నాడండి. మీకు చూపిస్తా ఎంత అమౌంట్ డొనేట్ చేశాడో. మన ఇష్టం అన్నమాట, ఎంత అమౌంట్ అయితే డొనేట్ చేయొచ్చు. మా ఆయన అయితే ఇక్కడ రెండు వందల రూపాయలు డొనేట్ చేశాడు. ఈ అమౌంట్ వచ్చేసి మనం అన్నదానం కోసం ఇచ్చినట్లండి. ఇంకా లోపలికి ఎంటర్ అవుతూనే లోపల కూడా ఒక షాప్ లాగా ఉందండి. అక్కడ వచ్చేసి కృష్ణుడి బొమ్మలు, ఇంకా కృష్ణుడికి సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి, కావాలంటే తీసుకోవచ్చు. ఇంకా క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి మనము. ఇక్కడ వచ్చేసి రెండు క్యూ లైన్లు ఉంటాయండి. ఒకటి వచ్చేసి అన్నదానం కోసము, ఇంకొకటి వచ్చేసి దర్శనానికి ఉంటుంది. మాకు తెలియక ఫస్ట్ ఇక్కడ అన్నదానం క్యూలోకి వెళ్ళిపోతున్నాము. మళ్ళీ అక్కడ చూస్తే అన్నదానం అని ఉంది. మళ్ళీ రిటర్న్ వచ్చేసి మళ్ళీ దర్శనంకి వెళ్ళాము. నేను మీకు ఇందాక చూపించాను కదా అన్న యజ్ఞ అని, అది బయట నుంచి అండి. లోపల నుంచి అయితే ఇలా వెళ్ళొచ్చు అనమాట. మేము అలా క్యూ లైన్లోకి వెళ్తూ ఉంటే మా ఆయన అయితే వేరే వాళ్ళు పిలిచారండి, మాకు ఒక ఫోటో తీయమని చెప్పి అడిగారనమాట వాళ్ళు. అందుకే ఇలా మా ఆయన అయితే ఫోటో తీస్తూ ఉన్నాడు వాళ్ళకి. ఇంకా ఇక్కడ వంట పాత్రలు అవన్నీ చూస్తున్నారా, పెద్ద పెద్ద అండాలు ఉన్నాయండి. అందులోనే అంటే అన్నదానం కోసం చేసే మొత్తం వంటలన్నీ దాంట్లో చేస్తారంట. ఇంకా దాని పక్కనే ఇలా పెద్ద మూటలు ఉన్నాయన్నమాట. ఆ మూటలు బియ్యం మూటలేమో అనుకున్నాను ముందైతే నేను చూసి, బియ్యం మూటలు కాదండి అవి, మొత్తం ఉప్పు మూటలు అనమాట, కల్లుప్పు అంతా అవి. నేను ఇందాక చెప్పాను కదా రెండు క్యూ లైన్లు ఉంటాయని, ఒకటి వచ్చేసి భోజనంకి, ఇంకోటి వచ్చేసి దర్శనానికి అని. ఇది వచ్చేసి భోజనంకి అండి. మా పక్క క్యూలో నుంచి వెళ్ళాలి కదా, అది కూడా అది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ అన్నదానంలో ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఇక్కడ అందరు కింద కూర్చొని తింటారు, కానీ అది వేరు. ఇక్కడ ఏమైనా మొక్కుబడి లాగా ఏమైనా ఉందనుకోండి మీకు, అది మీకు ప్లేట్లో తినకుండా మేము నేల మీద తింటామని ఎవరైనా మొక్కుబడి అనుకుంటే ఇక్కడ నేల మీద తినచ్చండి. నేల మీదనే నీళ్లు పోసి అట్లా తుడిచేసుకొని వాళ్ళు అన్నం పెట్టేస్తారనమాట. మనకి నేల మీదనే అట్లే తినేసేయాలి. అందరూ నేల మీద తినాలని కాదండి, అందరికీ అలా కాదు, ఎవరైనా మొక్కుబడి ఉన్న వాళ్ళు మాత్రమే అలా. ఇంకా మిగతా వాళ్ళకందరికీ ప్లేట్లు ఇస్తారండి, ప్లేట్లలో తినొచ్చు అన్నదానం. ఇక్కడ క్యూ అయితే చాలా పెద్దదిగానే ఉంటుందండి, చాలా దూరం నడచాల్సి వస్తుంది. ఇవన్నీ వచ్చేసి కట్టెలు అంట, ఇవి ఎందుకోసం పెట్టారు కూడా నాకు తెలియదు, ఏదో చూడడానికి బాగుంటే మీకు చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి స్వామివారి కోనేరండి. మేము ఇందాక వచ్చాం కదండి, ముందు నుంచి వచ్చామని చెప్పాను కదా, మళ్ళీ తిరుక్కొని ఇక్కడ గుడికి రావాలని చెప్పి క్యూ లైన్లోకి వెళ్ళి ఇదంతా మళ్ళీ ఇక్కడికి వచ్చామండి. తిరిగి తిరిగి మళ్ళీ క్యూ లైన్ల నుంచి ఇలా ముందుకు వచ్చామన్నమాట. మామూలుగా అయితే అన్ని గుళ్ళల్లో స్వామివారు ఉండేది తూర్పు వైపుకుంటారు కదండి, కానీ ఇక్కడ ఉడిపిలో మాత్రము స్వామివారు తూర్పు వైపుకు ఉండరండి, దక్షిణం వైపుకుంటారు. అదేంది ఎందుకు అలా అనుకుంటున్నారా? ఇక్కడైతే ఒక కథ ఉందండి. అప్పట్లో కనకదాస్ అనే ఒక పెద్ద భక్తుడు ఉండేవాడంట అండి. కానీ అతడు వచ్చేసి తక్కువ జాతికి చెందినవాడంట, తక్కువ కులంకి చెందినవాడు. అతన్నైతే లోపలికి రానిచ్చేవారు కాదంట అండి. ఇక్కడ పూజారులు ఇక్కడ ఉండే వాళ్ళంతా తక్కువ జాతికి చెందిన వారని. ఆయన అయితే చాలా బాధపడుతుండేవారంట అండి, స్వామిని దర్శించుకోలేకపోయానే అని చాలా బాధపడుతుండేవారంట. కనకదాస్ అని ఆయన గుడి వెనకల కూర్చొని బాధపడుతూ ఉంటే కృష్ణుడైతే, కృష్ణుడి విగ్రహం ఉంటుంది కదా, కృష్ణుడి విగ్రహమే తిరిగేసిందంట అండి దక్షిణం వైపు. ఆడ గోడ అడ్డం ఉంటుంది కదా, కనపడడు కనకదాసుకి అలా తిరిగినా కూడా. ఆ గోడ అయితే చీలిపోయిందంట అండి, రెండు భాగాలుగా చీలిపోయి కనకదాస్ అనే ఆయనకు దర్శనం ఇచ్చారంట కృష్ణుడు. ఇంకా అప్పటి నుంచి ఉడిపిలో అయితే కృష్ణుడు దక్షిణం వైపే ఉంటారంట అండి. అక్కడ గోడ చీలింది కదా, ఆ చీలిన ప్లేస్లో ఒక చిన్న కిటికీ లాగా పెట్టారు. ఇప్పుడు మనం ఇప్పుడు కృష్ణుని దర్శించుకోవాలంటే ఆ కిటికీలోంచి చూడాలండి. కిటికీలోంచి చూస్తేనే మన కృష్ణుడు కనిపిస్తాడనమాట. ఈ గుడిలో అయితే కృష్ణుడి గుడి ఒకటే కాదండి కిటికీలోంచి చూసేది. ఇక్కడ ఉన్న చిన్న చిన్న గుడిలు కూడా, ఆంజనేయ స్వామి గుడి అని, ఇంకా మిగతా చిన్న చిన్న వినాయకుడి స్వామి గుడి అని మొత్తం అన్ని కిటికీలోంచి చూడాలి. మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా దర్శనం అయిపోయింది. ఇక్కడ బయటే ప్రసాదాలు ఉన్నాయన్నమాట, గుడి బయటే. అక్కడ ప్రసాదాలు తీసుకొని ఇంకా తింటూ ఉన్నాను కూర్చొని. ఈ ప్రసాదం వచ్చేసి పేలాలతో చేశారండి, పేలాల లడ్డు. ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. ఇంకోటి వచ్చేసి ఇది మామూలుగా శనగపిండి లడ్డే, ఇది కూడా చాలా బాగుండింది టేస్ట్ అయితే. ఇంకో ప్రసాదం కూడా ఉండిందండి, అది వచ్చేసి కలకండ ఇచ్చిన్నారు. ఇక్కడైతే మా లక్కీకి తినిపిస్తూ ఉన్నాడు మా ఆయన లడ్డు ప్రసాదము. మా లక్కీకి కూడా చాలా బాగా నచ్చిందంట ప్రసాదము. ఇక్కడ చూస్తున్నారా కృష్ణుణ్ణి? కృష్ణుడు అయితే ఇలానే ఉంటాడండి లోపల. మీరు కూడా దండం పెట్టేసుకోండి కృష్ణుణ్ణి.
మేము కూర్చున్నాం కదా ప్రసాదం తినేదానికి, అక్కడే ఉండిందండి ఈ కృష్ణుని ఫోటో అయితే చాలా పెద్దగా ఉంది. ఇంకా మేమైతే అక్కడ ఒక ఐదు నిమిషాలు కూర్చున్నాము. అక్కడ కూర్చున్న తర్వాత కొంచెం ముందుకు ఇక్కడ నడిచి వస్తే ఇక్కడ చిన్న చిన్న గుడులు ఉన్నాయండి. వినాయకుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి అవన్నీ ఉన్నాయన్నమాట. అవి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ పైన కృష్ణుడు ఉన్నారండి. అక్కడ కొంచెం మెట్లలాగా ఉన్నాయి కదా, అవి అక్కడ వచ్చేసి బుక్స్ ఉన్నాయండి, పుస్తకాలు ఉన్నాయి. అవి మొత్తం భగవద్గీత పుస్తకాలండి. మొత్తం నూట ఎనిమిది భగవద్గీత పుస్తకాలు ఉన్నాయి. ఆడ అన్ని మెట్ల మీద భగవద్గీతలు పెట్టి అక్కడ పైన కృష్ణుడిని పెట్టారు. చాలా బాగుందండి చూసేదానికి. ఇవి వచ్చేసి సమాధులు అంట అండి. పీఠాధిపతులు ఉంటారు కదా, వాళ్ళ సమాధులు వాళ్ళ గుర్తుగా ఇలా కట్టారంట. మనం ఎలా అయితే ఎంటర్ అవుతామో గుడి లోపలికి, మళ్ళీ అక్కడి నుంచే బయటికి వెళ్ళిపోతామండి. ఇక్కడ కూడా ప్రసాదాల కౌంటర్ ఉంది బయట, మీకు కావాలంటే ఎక్కడైనా తీసుకోవచ్చు. నేను మీతో ఇందాక చూపించాను కదా గీతా మందిరం అని, మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇందాక సుగమే చూపించాను, ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో బయట నుంచి. ఇక్కడ కొంచెం ముందుకు వచ్చామంటే ఇక్కడ శివయ్య గుడి ఉందండి, చంద్రమౌళీశ్వర దేవస్థానం అని. మొత్తం కేరళ స్టైల్లోనే ఉంది ఈ గుడి. ఇక్కడ లోపల దేవుణ్ణి చూపిద్దామంటే ఎక్కడ సెల్ అలో లేదండి. ఇక్కడ బయట బయట వరకు చూపిస్తాను, గుడి మొత్తం బయట చూపిస్తాను. లోపల శివయ్యని మాత్రం చూపించలేనండి. అక్కడ కృష్ణుని కూడా చూపించలేకపోయాను కదా, కానీ బయట కృష్ణుని ఫోటో మాత్రం మీకు చూపించాను.
నాకైతే మొత్తం ఈ వీడియోలోనే షేర్ చేయాలనిపిస్తుందండి, కానీ కుదరదు కదా, చాలా పెద్ద వీడియో అయిపోతుంది. ఇప్పటికే ఇరవై నిమిషాలు అయ్యింది, మీకు కూడా బోర్ అనిపిస్తుంది. అందుకే ఇంకో వీడియోలో షేర్ చేస్తానండి మిగతాదంతా. ఇంకో వీడియోలో వచ్చేసి మేము సముద్రంకి వెళ్ళామన్నమాట, సముద్రం దగ్గరికి, అది చూపిస్తాను. ఇంకా రథోత్సవము, ఇంకా ఇక్కడ మేము గుడిలో అన్నదానం కూడా తిన్నామండి, అది కూడా చూపిస్తాను. మేము ప్లేట్లో తిన్నామా ఇంకా నేల పైన తిన్నామా అవన్నీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఈ వీడియోని అయితే ఇంతటితో స్టాప్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ రోజు పెట్టిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.